హౌస్లో ఇప్పుడు టాస్క్ జరగబోతుంది, దానికోసం మీరందరూ డైనింగ్ ఏరియా దగ్గరికి రావాలి అంటూ బిగ్ బాస్ అయితే హౌస్ మేట్స్ అందరికీ చెప్పడంతో ఒక్కొక్కరుగా పరిగెత్తుకొని వచ్చేసారు. ఇక విష్ణుప్రియ పక్కన sonia కూర్చుందే కానీ sonia Vishnupriya వైపు చూస్తుందే లేదు అసలు. ఇక ఆ టాస్క్ దీనికోసం మాట్లాడుతూ ఎవరు కూడా బయట ఏరియా లోపలికి వెళ్ళొద్దండి, డోర్స్ అన్నీ క్లోజ్ చేస్తున్నాము, ఇప్పుడు టాస్క్ అయితే జరగబోతుంది అంటూ బిగ్ బాస్ చెప్తాడు. ఇక ఓకే బిగ్ బాస్ అంటూ అందరూ కూడా ఎవరి మట్టికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇక Nikhil దగ్గరికి sonia వెళ్తుంది. ఇక వీరిద్దరూ అయితే టాస్క్ కోసం మాట్లాడుకుంటారు. ఇకపైన ఇది రేషన్ టాస్క్, బిగ్ బాస్ ఏదైనా ఇవ్వచ్చు, ఒక మనిషిని ఇంప్రెస్ చేయమని కానీ లేదంటే ఒక మనిషిని ఏదైనా చేయమని కానీ ఇలాగైనా ఇవ్వచ్చు. రేషన్ టాస్క్ అంటే చాలా డిఫరెంట్గా ఉంటాయి. అలానే ఈరోజు మనకి ఏ రేషన్ అయితే దొరుకుతుందో అదే మనకి ఇంకా చాలా వీక్స్ వరకు కొనసాగించాల్సి ఉంటుంది. కాబట్టి మనకి మెయిన్ మెయిన్గా ఇంపార్టెంట్ అయినవన్నీ తీసుకోవాలి. అలానే ఎవరి కోసం భయపడాల్సిన అవసరం లేదు, టాస్క్లో ఇచ్చి పడేయాల్సిందే అంటూ soniaను ఇంకా Nikhil అయితే డిస్కస్ చేసుకుంటూ ఉంటారు సీరియస్గా. ఇక టాస్క్ అయితే మొదలు పెట్టబోతున్నారు. మనందరికీ తెలిసిందే, ప్రోమోలో ఆల్రెడీ టాస్క్ కోసం డీటెయిల్గా అయితే షేర్ చేసేసారు. అయితే ఇక్కడ చెఫ్గా అభి నవీన్తో పాటు Nikhil అయితే ఉండడం విషయం మనందరం చూసేసాము. మరి చూడాల్సి ఉంది టాస్క్లో ఎవరు విన్నర్ అవుతారు, ఎవరు రన్నర్గా మిగులుతారు అనేది.